మరి గురుగారు, కర్కాటక రాశి వాళ్ళకి ఇంకా చక్కగా అనుకూలించాలి అంటే, అనుకున్న పనులన్నీ జరగాలి అంటే వాళ్ళు ఈ సంవత్సరంలో ఏ ఏ పరిహారాలు పాటించాలి?
ఎయిత్ హౌస్లో రాహు ఉండటం వల్ల మనకి విజయవాడ అమ్మవారి కనకదుర్గ అమ్మవారిని కనుక రెగ్యులర్గా దర్శనం చేసుకోగలిగితే, ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు కలిగిస్తే రాహు పెట్టే ప్రాబ్లం నుంచి ఉపశమనం వస్తుంది. గురువు వీళ్ళకి ఎక్కువగా ఖర్చులు చేస్తూ ఉంటారు కాబట్టి ఏదైనా ముఖ్యమైన పని చేసినప్పుడు గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకొని వాళ్ళ సలహా తీసుకుంటే చాలా బాగుంటుంది. విద్యార్థులు గుంటూరు దగ్గర కోటప్పకొండ అనే ప్లేస్ ఉంటుందండి, అక్కడ దర్శనం చేసుకొని గురువారం గురువారం బృహస్పతికి ఒక హోమం చేపిస్తారు. ఈ హోమంలో పార్టిసిపేట్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇంకా మనకి ఎవరైనా కనుక చక్కగా వీళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి ఇంకా ఉన్నతి కావాలనుకుంటే, లేదంటే ధన ప్రవాహంగా బాగా ఉండాలనుకుంటే కుబేర పాశుపతం హోమం చేయించుకున్న, ఎవరైనా కనుక చెప్పలేని ప్రాబ్లమ్స్, శత్రువుల బాధలు విపరీతంగా ఉంటే మన్యు పాశుపతాభిషేకం, మహన్యాసపూర్వక అభిషేకం కనుక చేయించుకుంటే చాలా బాగుంటుంది. వీటితో పాటు సంవత్సరంలో ఏదైనా ఒక్కసారి పర్వదినాన్ని పురస్కరించుకొని వీళ్ళకి శ్రీశైలం స్పర్శలింగ దర్శనము, లేదంటే అమ్మవారితో పాటు చండీ హోమం కనుక చేయించుకుంటే చాలా చాలా బాగుంటుంది. శత్రు బాధల నుంచి చాలా త్వరగా ఉపశమనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.